ఫ్రెండ్స్, ఈరోజు రామాయణ కథని 1000 శిల్పాలతో అందంగా ఆలయం బయట గోడలపైన చెక్కిన దేవాలయం హజార రామాలయం గురించి తెలుసుకుందాము. హిందీలో హజార్ అంటే 1000 కదా. సో 1000 శిల్పాలతో రామాయణ కథని ఇక్కడ అందంగా చెక్కబడటం వలన ఈ రామాలయాన్ని హజార రామాలయం అని పిలుస్తున్నారు. ఈ గుడి రాయలవారి కుటుంబ సాంస్కృతిక కార్యక్రమాలకు అప్పట్లో వేదికగా ఉండేదట. ఈ గుడి చుట్టూ మనం ప్రదక్షిణలు చేస్తూ రామాయణాన్ని దర్శించవచ్చు. ముందుగా మొదటి ప్రదక్షిణకు బాలకాండ, ఆ తర్వాత అరణ్యకాండ, ఇలా అన్ని సర్గలు మనం చూడవచ్చు. రామాయణం గురించి బాగా తెలిసిన వాళ్ళకైతే ఇది ఈజీ పజిల్, తెలియని వాళ్ళకి కొంచెం కష్టమే. అలాంటప్పుడు మనం ఎవరైనా గైడ్ని తీసుకుంటే చాలా బాగా తెలుసుకోవచ్చు. ఈ టెంపుల్ మనకి హంపీలో ఉంది. హంపి శిల్పకళకు ప్రధాన ఆకర్షణ హజార రామ మందిరం. ఇక్కడ గుడికి ఎదురుగా పెద్ద మార్కెట్ ప్రాంతంలాగా ఉంది. అప్పట్లో అది పాన్ సుపారీ మార్కెట్ అంట. ఎన్నో కిలోమీటర్ల మేర విస్తరించి ఉంటుంది ఈ మార్కెట్. గుడి లోపలికి వెళ్ళాక ఎటువైపు చూసినా మనకి శిల్పాలే కనిపిస్తాయి. కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఒక పూటల్లా మనం అక్కడే ఉండి అన్నింటినీ చూసి ఆనందించవచ్చు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అనుకోండి, అలా వెళ్ళి ఇలా వచ్చేయచ్చు. మరి ఇన్ని శిల్పాలు ఉంటే ఎటువైపు నుంచి మొదలు పెట్టాలో అర్థం కాదు కదా. ముందుగా ఆలయ గర్భగుడి వైపు వెళ్ళామంటే అక్కడ విగ్రహాలేమీ ఉండవు. దేవాలయం మధ్య భాగంలో మాత్రం కమనీయమైన నల్లటి నునుపైన 4 స్తంభాలు ఉంటాయి. వాటిపైన శిల్పాలు అద్భుతంగా చెక్కబడి ఉంటాయి. అవి దాడికి గురయ్యి కొంత పాక్షికంగా దెబ్బతిన్నాయి. అలా ఆలయం ఎడం వైపు నుంచి ప్రాకారం పైన శిల్పాలు చూడడం ప్రారంభించామనుకోండి, మనకు మొదటగా చూసాం కదా ఆ పిక్చర్లో ఉన్న బాలరాముడు లేకపోతే బాలకృష్ణుడు, అతన్ని ఎత్తుకుని ఉన్న వాళ్ళ అమ్మ కనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్తే సీతమ్మను దశకంఠ రావణుడు ఆకాశ మార్గాన తీసుకుని వెళ్తున్న శిల్పం చూడవచ్చు. మరికొంచెం ముందుకు వెళ్తే ఒక స్త్రీ మూర్తి ఒడిలో బాణంతో గాయపడిన తన భర్త పక్కనే బాలుణ్ణి పెట్టుకొని రోదిస్తున్నట్లుగా చూడవచ్చు. ఆమె ధనుర్ధారి అయిన ఒక వ్యక్తితో సంభాషిస్తున్నట్లుగా ఉంటుంది.
ఇలా చెప్పుకుంటూ పోతే రామాయణంలో ఎన్నో ఘట్టాలు మనం ఇక్కడ చూడవచ్చు. కిష్కింధకాండ ఘట్టం ఉంటుంది, తారా విలాపం ఉంటుంది. ఇలా ఒక్కో శిల్పాన్ని గమనిస్తూ పోతూ ఉంటే ఎన్నో కనిపిస్తాయి. ఒకచోట రాయిని ఆడదిగా మలిచిన రాముడు అనే సన్నివేశం కూడా మనం చూడవచ్చు. దానికి అహల్య ఉదంతం అని పేరుంది. అంటే రాముని పాదం తగిలి రాయి అహల్యగా మారుతుంది కదా, ఆ ఘట్టం అన్నమాట. మరొక చోట రాముని బాణం దాటికి గాల్లో లేస్తున్న అసురుల తలలు చూడవచ్చు. ఆ అందమైన సుందర దృశ్యాన్ని ఎంత బాగా చెక్కారంటే చెప్పడానికి అలవి కాదు, అలా ఉంటుంది. ఎటు చూసినా ఆలయ ప్రాకార గోడలపైన సుందరమైన శిల్పకావ్యాలు 1000 శిల్పాలతో చెక్కారు కాబట్టే దానిని హజార రామాలయం అని పిలుస్తున్నారు. ఎడంవైపు ఆలయ ప్రహరీ గోడపైన పుత్రకామేష్టి యాగం చేస్తున్న దశరథుణ్ణి కూడా చూడవచ్చు. పక్కనే సాధన చేస్తున్న నలుగురు రాజకుమారుల శిల్పాలు చాలా అద్భుతంగా చెక్కబడి ఉన్నాయి. ప్రహరీ బయట గోడపై బార్లుగా కదిలి సాగుతున్నట్టు గుర్రాలు, ఏనుగులు, సైనికుల పరివారం, వాటిపైన నాట్యం చేస్తున్న వారిని కూడా చూడవచ్చు. ఈ ఆలయం శిల్పకళా నైపుణ్యం ఎంతసేపు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే విధంగా ఉంటుంది. శిల్పకళను ఆస్వాదించే వారికి ఆసక్తి ఉంటే ఒక పూటైనా పడుతుంది. మీరు వెళ్ళాలనుకుంటే సరిగ్గా ప్లాన్ చేసుకుని వెళ్ళండి. రామాయణం తెలిసిన వాళ్ళకి, శిల్పాలు ఇష్టమైన వాళ్ళకి ఇది ఒక క్విజ్లా ఉంటుంది. పిల్లలకు మనం రామాయణం చెప్పి దాన్ని నేర్పించి ఇక్కడికి తీసుకువెళ్ళి రామాయణం క్విజ్ లాగా ఏర్పాటు చేయవచ్చు.